నమస్తే అండి, నేను మీ Aacharya Sekhar ని. ఈరోజు మనం ప్రతిరోజు చేసేటటువంటి ప్రపంచ శాంతి, వరల్డ్ పీస్ Kshama Sadhana మనం చేద్దాము. వీటి వల్ల మనకు ఒకటి, భగవంతుడి నుంచి శాంతిని మనం కోరుకొని అంతటా ఆ శాంతి నిండాలని కోరుకుంటున్నందుకు ముందుగా మనం ఏదైతే ప్రకృతికి ఇస్తామో అదే మనకు తిరిగి వస్తుంది. అలాగే శాంతిని ఎప్పుడైతే మనం పంచుతున్నామో ఆ శాంతి ప్రపంచంలో ఎంతో కొంత మన వంతు సాధన వల్ల ఎంతో కొంత శాంతి శక్తి ధాతువులు అనేది ఈ ప్రకృతిలోకి వెళ్తాయి. కాబట్టి మంచి మార్పు జరుగుతుంది. అలాగే Kshama Sadhana వల్ల ముఖ్యంగా మన కర్మను, కర్మ యొక్క నెగిటివ్ లేదా ప్రతికూల నకారాత్మక కర్మలు ఏదైతే ఉంటాయో వాటిని మనము బాగా తగ్గించవచ్చు ఈ సాధన వల్ల. ఓకే అండి. కాబట్టి అలాగే మన లోపల ఉన్నటువంటి నెగిటివ్ థాట్స్, ఎమో ఎమోషన్స్, నెగిటివ్ ఎనర్జీస్ వీటన్నింటిలో కూడా మార్పులు వస్తాయి. అవన్నీ కరిగిపోయి తరిగిపోయి వాటి అవి బయటికి వెళ్ళిపోతాయి. ఓకే, ముందుగా మనము ప్రేయర్ చేస్తాము. నా కులదైవం నాకు, మీ హృదయంలో శక్తిని స్పర్శించి మీ హృదయంలో మీ మనస్సును నిలిపి మీ కులదైవాన్ని మీ హృదయంలో ఆహ్వానించి వారి ఆశీస్సులు తీసుకోండి. అలాగే ఈ విద్యలు మనకు అందించిన శ్రీ గురువులు, గురు పరంపర ఆశీస్సులను తీసుకోండి. ఈ విశ్వ మూలశక్తి, Cosmic శక్తి, సుప్రీం గాడ్ ఆశీస్సులను తీసుకోండి. అలా తీసుకున్న తర్వాత మనము ఐదు ఓంకారములను చేద్దాము. ఓం ఓం ఆత్మస్మరణ చేద్దాం. నేను ఆత్మస్వరూపమును, భగవంతుని దివ్య స్వరూపమును. నేను ఈ శరీరమును కాను. నా ఈ శరీరము నా ఆత్మకు దేవాలయము. నేను భావనలు కాదు, నేను ఆలోచనలు కాదు, నేను మనస్సును కాను. నా మనస్సు నా ఆత్మ యొక్క, జీవాత్మ యొక్క శక్తివంతమైన సూక్ష్మమైన పరికరము, పనిముట్టు, సాధనము. నేను జీవాత్మ స్వరూపమును, భగవంతుని ఆధ్యాత్మిక అంశములైన జ్ఞానశక్తి, క్రియాశక్తి, ఇచ్ఛాశక్తి స్వరూపమును. నేను జీవాత్మగా ఆధ్యాత్మికంగా నా ఆత్మతో అనుసంధానమై ఉన్నాను. నా ఆత్మతో ఒకటై ఉన్నాను. నా ఆత్మే నేనై ఉన్నాను.
నేను నా పరమాత్మతో అనుసంధానమై ఒకటై ఉన్నాను. ఏ పరంజ్యోతి స్వరూపం నా హృదయంలో ప్రకాశిస్తూ ఉందో అటువంటి ఆ పరమాత్మకు నేను కనెక్ట్ అయి ఉన్నాను. నేను భగవంతుని శక్తితో, భగవంతునితో అనుసంధానమై ఉన్నాను. నేను భగవంతుని ముద్దు బిడ్డను. నేను భగవంతుని శక్తి, నేను ఒకటి. నేను భగవంతుని దివ్య స్వరూపమును, ఆత్మస్వరూపమును. నేను ఆ శక్తితో, అన్ని దివ్య శక్తులతో ఒకటై ఉన్నాను. అన్ని ఆత్మలతో, పరమాత్మలతో ఒకటై ఉన్నాను. ప్రకృతితో ఒకటై ఉన్నాను. నీ హృదయాన్ని స్పర్శించి పరమాత్మ, ఓ భగవన్ పరమేశ్వర, మీ దివ్య శాంతి, దివ్య శక్తి, దివ్య చికిత్సా శక్తులు, దివ్య జ్యోతులు నా ద్వారా ప్రసరించుగాక. నన్ను వాటికి సాధనగా చేసుకునుము. ధన్యవాదములు. ఆ శక్తులు మీ తలల తలలో ఉన్నటువంటి, తలపై ఉన్నటువంటి సహస్రార చక్రము, అలాగే మీ సిస్టమ్ అంతటిలోకి, మీ హృదయంలోకి అంతటా ఆ శక్తులు ప్రసరణ జరుగుతున్నట్లుగా చూడండి. మీ హృదయం నుంచి పింక్ ప్రాణశక్తిని, గులాబీ ప్రాణశక్తిని, మీ సహస్రార చక్రం నుంచి బంగారు ప్రాణశక్తిని, గోల్డెన్ ప్రాణశక్తిని, ఆ శక్తులు భగవంతుడి నుంచి వచ్చి ఆ రెండు చక్రముల నుంచి మీ రెండు అరచేతులకు, మీ అరచేతుల నుంచి ఈ ప్రపంచమంతటా వెళ్తున్న భావనను చేయండి. ఆ శక్తులు మీ ద్వారా ఎప్పుడైతే జరుగుతాయో ముందుగా మీరు శుద్ధి అవుతారు, మిమ్మల్ని ఆ శక్తి దీవిస్తుంది. అలాగే మీ ద్వారా ప్రపంచంలోకి ఆ శక్తులు ప్రసరణ జరుగుతాయి. ఈ భూమి మొత్తము మీ రెండు అరచేతుల ముందు ఓ చిన్న బంతి సైజులో ఉన్నట్లుగా ఊహించండి. అలా ఊహిస్తూ భూమికి, భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఈ శాంతి శక్తులు, దివ్య శక్తులు వెళ్తున్నట్లుగా చూడండి. మనము దీనికి శాంతి మంత్రాన్ని ఉపయోగిద్దాం. ఇలా మనము ఏడు సార్లు చేద్దాం. మీరు పైకి పలికేలాగుంటే ఇబ్బంది లేదు, లేదు మానసికంగా చేస్తే మీరు ఖేచరి ముద్రను వేసి చేయండి.
ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. యుద్ధాలు అవన్నీ ఎక్కడ జరుగుతున్నాయో అక్కడ ఆ శక్తి ధాతువులు వెళ్తున్నట్లు చూడండి. ఎక్కడైతే ఘర్షణలు జరుగుతున్నాయో అక్కడ దీవించండి. ఎక్కడెక్కడ ఇబ్బంది కలుగుతూ ఉందో, మనుషులు మిగిలిన జా జాతులు ప్రాణజాతులు ఇబ్బందిగా ఉందో అక్కడంతా ఆ శక్తులు వెళ్తున్న భావనను చేయండి. ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి.
మీరు ఉంటున్నటువంటి దేశాన్ని దీవించండి శాంతి శక్తులతో. మీ రాష్ట్రాన్ని దీవించండి. మీ జిల్లాను దీవించండి. మీరు ఎక్కడైతే ఉంటున్నారో ఆ జిల్లాని దీవించండి. మీరు ఉంటున్న ఊరులో ఊరి ఊరు లేదా టౌన్ లేదా సిటీ మొత్తం దీవించండి. భగవంతుని దివ్య శాంతి అంతటా వెళ్ళాలి, అంతటా ఉండాలి. తథాస్తు, తథాస్తు, తథాస్తు. మనం ఇప్పుడు రిలేషన్షిప్ Healing క్షమా సాధనని చేద్దాము. ఓకే అండి, మనం ఇప్పుడు క్షమా సాధనని చేద్దాము. ముందుగా మనము క్షమని మనం పొందాలంటే ముందు మనం క్షమనివ్వాలి. అదే స్వర్ణ నియమం, గోల్డెన్ రూల్. కాబట్టి ముందుగా మనము క్షమను ఇద్దాం. మనకు ఇప్పుడు ఇంతకు పూర్వము ఎవరెవరు ఇబ్బంది పెట్టారో, కష్టపెట్టారో, నష్టపెట్టారో వారందరినీ మీ ముందు ఊహించి, ఆహ్వానించి, వారిని పిలిచి వారందరూ నా ముందుకు రావాలి. వారికి నమస్కరించి, ఆత్మ నమస్తే, మనందరము భగవంతుని ముద్దు బిడ్డలము. నేను మీలో ఉన్న దివ్య స్వరూపమునకు నమస్కరిస్తున్నాను. మీలో ఉన్న దివ్య అంశమునకు నమస్కరిస్తున్నాను. మనందరము భగవంతుని ముద్దు బిడ్డలము. మనందరము ఈ జన్మలలోకి అభివృద్ధి మార్గంలో నడిచేందుకు వచ్చాము. ఈ మార్గంలో మనము ఒక్కోసారి తప్పులు చేస్తూ ఉంటాము. మీరు నా పట్ల చేసిన తప్పుకు, మీరు నాకు కలిగించిన బాధకు నేను మిమ్మల్ని నా హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా క్షమిస్తున్నాను. మీకు భగవంతుని ఆశీస్సులు ఉండుగాక. మీరు మంచి అభివృద్ధి మార్గంలో వెళ్దురుగాక. మీకు భగవంతుని ఆశీస్సులు. తథాస్తు. మీ రెండు అరచేతులు వారిని వారందరినీ దీవిస్తూ శాంతి మంత్రంతో మనము దీవిద్దాం. దానివలన వారికి మనకున్న నెగిటివ్ కర్మ అనేది తొలగిపోతుంది. మన కర్మలలో మార్పు వస్తుంది, మనకు మంచి జరుగుతుంది. చేద్దామా? మీ హృదయం నుంచి పింక్ ప్రాణశక్తిని, మీ తల నుంచి బంగారు ప్రాణశక్తిని భావన చేస్తూ చేయండి. ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. మీ అందరికీ భగవంతుని ఆశీస్సులు ఉండుగాక. మీరందరూ మంచి అభివృద్ధి మార్గంలో వెళ్తురుగాక. తథాస్తు. వారి నుంచి మీరు డిస్కనెక్ట్ అయ్యి ఇప్పుడు మనము క్షమను ఇచ్చాము. మనం ఇప్పుడు క్షమను తీసుకుందాం, స్వీకరించి స్వీకరిద్దాం. మనం ఇచ్చాం కాబట్టి క్షమను క్షమను స్వీకరించేందుకు, ఆ భగవంతుని నుంచి క్షమను పొందేందుకు మనము అర్హత పొందాము, ప్రాప్తమును పొందాము. ఇప్పుడు మనం క్షమను కోరుకున్నాం. నమస్కార పొజిషన్లో ఇప్పుడు ఇంతకు పూర్వము నాచే నా ద్వారా ఎవరెవరు బాధపడ్డారో, కష్టపెట్టుకున్నారో, నష్టపోయారో వారందరూ నా ముందుకు రావాలి. వారిని మీ ముందు ఊహిస్తూ, సూక్ష్మ రూపంలో ఊహిస్తూ ఆత్మ నమస్తే. మనందరము భగవంతుని ముద్దు బిడ్డలము. నేను మీలో ఉన్న దివ్యత్వమునకు, దివ్యజ్యోతికి నమస్కరిస్తున్నాను. మనము ఈ జన్మలలోకి అభివృద్ధి మార్గంలో నడిచేందుకు వచ్చాము. ఈ ప్రయాణంలో ఒక్కోసారి తప్పులు జరుగుతూ ఉంటాయి, ఒక్కోసారి భయంకరమైన తప్పులు జరుగుతూ ఉంటాయి. నేను నా తప్పును తెలుసుకున్నాను. నేను మళ్ళీ ఎప్పుడూ అటువంటి తప్పును మీతో ఇంకెవరితో చేయను. నేను మీ సంపూర్ణమైన క్షమను పొందాలనుకుంటున్నాను. దాని ద్వారా ఈ నెగిటివ్ కర్మ నుంచి నేను విముక్తిని పొందాలనుకుంటున్నాను. మీరు ఈ కర్మ నుంచి విముక్తి పొందుదురుగాక. భగవంతుని ఆశీస్సులు మీకు, మీ కుటుంబానికి లభించుగాక. మీరందరూ భగవంతుని ఆశీస్సులతో మంచి అభివృద్ధి మార్గంలో వెళ్దురుగాక. మీకు భగవంతుని దివ్యశాంతి లభించుగాక, దివ్య ఆశీస్సులు లభించుగాక, దివ్య మార్గదర్శకము లభించుగాక. మీ అందరికీ భగవంతుని ఆశీస్సులు. మీ రెండు అరచేతులు వారందరినీ దీవిస్తున్న భంగిమలో ఉంచుతూ ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి.
ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. మీ అందరికీ భగవంతుని ఆశీస్సులు సదా ఉండుగాక. మీరు మంచి అభివృద్ధి మార్గంలో భగవంతుని దివ్య మార్గదర్శకంలో నిర్దేశకంలో మంచి అభివృద్ధిని పొందుదురుగాక. తథాస్తు తథాస్తు తథాస్తు. వారందరి నుంచి డిస్కనెక్ట్ అయ్యి మనం ఇప్పుడు మన కుటుంబాన్ని దీవించుకుందాం. మీ కుటుంబాన్ని, మీకు సంబంధించిన వారిని మీ అరచేతుల ముందు ఊహిస్తూ మీ హృదయం నుంచి పింక్ ప్రాణశక్తి, అలాగే మీ శిర మీ సహస్రార చక్రం నుంచి బంగారు వర్ణ దివ్య ప్రాణశక్తి భగవంతుని ఆశీస్సులుగా స్వీకరిస్తూ మీకు సంబంధించిన వారందరినీ దీవించండి. ఈ the Yogi Sadhana అందరూ సాధకులు, స్టూడెంట్స్, అలాగే టీచర్స్, వాలంటీర్స్, అందరూ మోరల్ సపోర్టర్స్, the Yogi Sadhana ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసినటువంటి వారు, ఇప్పుడు ఈ వీడియోస్ని చూస్తున్న వారు, వ్యూవర్స్, మీ కుటుంబాలు, మీకు సంబంధించిన అన్ని వృత్తి వ్యాపారాదులు, మీ ఫ్యామిలీలో అందరూ భగవంతుని దివ్య శక్తిచే దీవించబడుదురుగాక. భగవంతుని దివ్య ప్రేమ, దివ్య జ్ఞానము, దివ్య కాంతి, దివ్య శక్తి, దివ్య చికిత్సా శక్తితో దీవించబడుదురుగాక. భగవంతుని దివ్య మార్గదర్శకము, దివ్య నిర్దేశకము మీకు మీ కుటుంబాలకు సంపూర్ణముగా సదా లభించుగాక.
మీకు భగవంతుని దివ్య రక్షణ లభించుగాక. మీ హృదయాలలో ఉన్న అన్ని సత్సంకల్పాలు శీఘ్రంగా సిద్ధించుగాక. మీ కోరికలు, మంచి కోరికలన్నీ శీఘ్రంగా సిద్ధించుగాక. అందుకున్న అన్ని అడ్డు ఆటంకాలు తొలగిపోవుగాక. తథాస్తు, తథాస్తు, తథాస్తు. మీరు మీకు ఇబ్బంది కలుగుతున్నటువంటి కష్టములు ఏవైతే ఉన్నాయో అవన్నీ భగవంతుని ఆశీస్సులతో దీవించబడుగాక. ఆ కష్టములు నష్టములు మీకు తొలగిపోవుగాక. తథాస్తు, తథాస్తు, తథాస్తు. మనం ఇప్పుడు thanks giving చెప్పుకున్నాము. మనం ఆశీస్సులు తీసుకున్నాం భగవంతుని నుంచి. అలాగే ఆ దివ్య శక్తులకు, దివ్యమూర్తులకు మనము ధన్యవాదాలు చెప్పుకుందాం. ఈ విశ్వ మూలశక్తికి ధన్యవాదములు. శ్రీ గురు పరంపరకు, గురుదేవులకు ధన్యవాదములు. నా కులదైవంనకు ధన్యవాదములు. మీ అరచేతులను చూసుకుని రిలాక్స్ అవ్వండి. ఓకే అండి. ప్రపంచ శాంతి క్షమా సాధన ప్రతిరోజు తొమ్మిది నుంచి తొమ్మిదిన్నర వరకు జరిపించాలన్నది దివ్య సంకల్పం. ఈ Yogi సాధన తరపు తరు తరపున ప్రతిరోజు ఇది నిర్విరామంగా ఎప్పుడూ ఆగకుండా జరగాలని చూస్తున్నాము. అలాగే మీరందరూ ఈ సాధనకు కనెక్ట్ అవ్వచ్చు. డైరెక్ట్గా చేసినప్పుడు ఇంకా మంచి ఎనర్జీస్ అనేది పాస్ అవుతూ ఉంటాయి. మీ ఈ వీటి వల్ల ఏమవుతుంది, మనము మన కోసం కాకుండా ప్రపంచం శాంతి కోసం ఎప్పుడైతే మనం కోరుతామో భగవంతుడి నుంచి దివ్యశక్తి ఎక్కువగా మనకు వస్తుంది. అలాగే మనం క్షమా సాధన చేసినప్పుడు మనకు ఇంకొకరితో ఉన్నటువంటి రిలేషన్, నెగిటివ్ రిలేషన్ ఏదైతే ఉంటుందో అవంతా తగ్గిపోతుంది, నెగిటివిటీ తగ్గిపోతుంది. కాబట్టి మంచి ఆరోగ్యం ప్రాప్తమవుతుంది, మంచి ఆనందం మనలో ఉంటుంది, ధైర్యం ఉంటుంది, ప్రశాంతత ఉంటుంది. స్ట్రెస్ Energy ఇవన్నీ, ఒత్తిడి ఇవన్నీ కూడా వెళ్ళిపోతాయి. టెన్షన్స్ అన్నీ మన బాడీలోంచి పోతాయి. దానివల్ల బీపీ ఉండదు, షుగర్ ఉండదు, గుండె బాధలు ఉండవు, ఈ తలనొప్పులు ఉండవు. అలాగే శరీరంలో కలిగే అనేక రకమైనటువంటి రుగ్మతలు, మానసిక వేదనలు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఎందుకు? దివ్యశక్తి మన ద్వారా ప్రసరణ కా అవుతుంది కాబట్టి.
అలాగే కర్మ, నెగిటివ్ కర్మ అనేది తగ్గుతుంది. కాబట్టి అనేక అంశాలలో మనకు మంచి దారులు అనేవి ఓపెన్ అవుతాయి, మంచి ఆరోగ్యం ప్రాప్తమవుతుంది ముందుగా. ఓకే అండి, thank you. మా ఛానల్ని మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి. ఇటువంటి సాధనలు ఇష్టమైన వారికి, ఇష్టంగా చేసే వాళ్ళకి వారందరికీ స్ప్రెడ్ చేయండి, షేర్ చేయండి. దీనివలన ఇటువంటివన్నీ కూడా పది మందికి వెళ్ళేందుకు యూట్యూబ్ అందరికీ చూపించేందుకు ప్రయత్నం చేస్తుంది. Thank you అండి, మీ అందరికీ ధన్యవాదాలు.